భోగి గురించి చెప్పాలి అంటే సమయం చాలా కొద్దిగా, అనేక విషయాలు భోగి గురించి చెప్పారు. ఎప్పుడూ చాంద్రమానం ప్రకారం మనం చేసుకుంటాం. నిన్న వైకుంఠ ఏకాదశి కానీ, ముక్కోటి ఏకాదశి కానీ, లేదు ఇవాళ భోగి కానీ, ఈ ఏకాదశి, ఈ భోగి ఇవన్నీ కూడా సౌరమానం ప్రకారం చేసుకుండేవి. రేపొచ్చే సంక్రాంతి కూడా సౌరమానమే. మకర సంక్రాంతి అంటాం. మకర రాశిలోకి సూర్యనారాయణమూర్తి ప్రవేశించేటటువంటిది చాలా విశేషమైనటువంటి పర్వ ఇది. భోగి అనే శబ్దానికి అర్థం ఏమిటయ్యా అంటే పండగ జరుపుకోవడానికి ముందు రోజు అని. అట్ల తద్ది భోగి, ఈ మాట వినున్నారు మీరు ఎప్పుడైనా? అట్ల తద్ది భోగి అంటే అట్ల తద్ది ముందు రోజు అని. అలా సంక్రాంతి ముందు రోజును సంక్రాంతి భోగి అంటారు. అలా ఒకటి భోగి. ఈ భోగి రోజు పొద్దున్నే లేచి ఇంటి ముందు ముగ్గులు గొబ్బెమ్మలు అన్నీ పెట్టుకొని చేసుకోవాల్సిన అన్నీ చేసుకొని చక్కగా అక్కడ కాత్యాయని అమ్మవారి పూజ చేసుకొని కాత్యాయని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అక్కడ పొంది ఆ తర్వాత చక్కగా కామంచి పండ్లు అవన్నీ కూడా నైవేద్యం పెట్టి ఇంటి ముందరికి హరిదాసులు ఎవరైనా వస్తే వాళ్ళకి చక్కగా బియ్యాలు ఇవన్నీ కూడా ఇచ్చి మనము చాలా చక్కగా ఒక పండగ వాతావరణంగా జరుపుకునేది భోగి. తెల్లవారుజామున్నే మంటలు వేయాలి. బాగా మంటలు వేస్తే ఏంటంటే ఎంత తెల్లవారుజామున మంటలు వేస్తామో పాత వస్తువులన్నీ కాలిపోవాలి. మనకి బాగా స్టాక్ పెట్టుకోవడం అలవాటుగా ఇళ్లల్లో పాత వస్తువులన్నీ పాతవన్నీ కూడా పడేసేయాలి, తీసేసేయాలి. బాగా పాడైపోయినవి, పాతబడ్డవి, చెక్కలు ముక్కలు
అంటే కలప కాదా అండి? పాత వస్తువుల్ని వేయాలా?
పాతవి అంటే మరి మంట కదా పెడుతోంది. పాత చెక్కలు, పాతకి సంబంధించినటువంటి కలప ఏవైనా ఉన్నా కొట్టేసినటువంటి వర్షాకాలం వచ్చినప్పుడు కొన్ని కొన్ని కొమ్మలు కొట్టేయడం ఇవన్నీ చేస్తాంగా. ఇవన్నిటిని మంట వేసుకోవాల్సినటువంటి భోగి మంట వేసుకోవాల్సినటువంటిది ఈరోజు.
ఆ భోగి మంటలో వెయ్యకూడని వస్తువులు ఏమైనా ఉన్నాయా అంటారా?
ప్లాస్టిక్కు, అనవసరమైన పెట్రోలు, డీజిల్లు ఇట్లాంటివి ఏవి వేయకూడదమ్మా. చక్కగా అక్కడ మంటకి ప్రత్యేకంగా పూజ అని ఉండదు.
పూజించే విధానం గురించి ఏమైనా తెలియజేస్తారా భోగి మంటకు కూడా?
ఆ భోగి మంటలు అనేటటువంటి మన పీడ, మన శరీరంలో ఉండేటటువంటి నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని తీసేస్తాయి. ఇక్కడి నుంచి పురుగు పుట్ర చెద అన్నీ కూడా పాత కొమ్మల్లో వాటిల్లో చేరే అవకాశం ఉంటుంది. అవి తీస్తే కొత్తగా వచ్చేటటువంటి సమిధలన్నీ యోగ్యంగా ఉంటాయి అని. కాబట్టి ఈ కొత్త రకమైన పురుగు చెద పుట్టకుండా ఉండాలి అంటే ఆ రోజు మనం మంట వేసుకుంటాం. ఇలాంటి మంటలు వేసుకుంటే ఈ ఇప్పుడు ప్రస్తుత కాలంలో వచ్చేటువంటి రోగాలు, వ్యాధులు, భయాలు, భయంకరమైన పరిస్థితుల నుంచి కూడా కొంచెం దూరం అవుతాం. ఈ మాఘమాసాన్ని, ఈ సంక్రాంతిని మనకి పెద్దలు ఎలా చెప్పారో అలా ఆచరిస్తూ ఉంటే రోగాల నుంచి మనం దూరంగా ఉంటాం. భయపడాల్సినటువంటి పని రోగానికి ఉండదు, దీంట్లో అనుమానం లేదు. ఈ భోగి అనేటటువంటి దానికి ఒక మాట ముందు రోజు అని చెప్పుకున్నాం. ఇక రెండో మాట వేసుకొని డప్పులు కొట్టుకుంటూ తిరుగుతారు. ఆడవాళ్ళు బాగా స్నానం అన్నీ చేసుకొని కొత్త బట్టలు కొన్ని నగలు పెట్టుకొని ప్రశాంతంగా ఉండాలి.
ఈ నూగు పప్పుతోటి కూడినటువంటిది, అంటే స్నానం చేసేటప్పుడు కూడా మొత్తం నూగు పిండిలాగా చేసి ఆ నువ్వులు పిండి చేసి ఆ పిండి మొత్తం రాసుకొని స్నానం చేస్తే పీడలన్నీ పోతాయి పెద్దవాళ్ళకి. కానీ పిల్లవాళ్ళకి పీడలు పోవు. వాళ్ళకి కొత్త బట్టలేసి మధ్యాహ్నం కుర్చీలో కూర్చోబెట్టి అన్ని చెరుకు ముక్కలు, అన్ని బంతిపూలు, చిల్లర పైసలు, అలాగే రేగి పండ్లు ఇవన్నీ పైనుంచి పోస్తే భోగి పండ్లు పోయటం అంటారు. అది పోస్తే వాళ్ళ పీడలు మొత్తం పోతాయి. కాబట్టి అలా పోసి వాళ్ళ పీడను తీసేయటము అనేది ఒక సిద్ధాంతం. వాళ్ళకి పిల్లలకి తొందరగా పోదు కాబట్టి ఇలా భోగి పీడల్ని తీసేటటువంటి దాని కింద కూడా చాలా విశేషంగా చెప్పబడుతుంది. అయితే దీనికి భోగి అని పేరు ఎందుకు వచ్చింది అంటే పూర్వం విష్ణుచిత్తుడు అని ఒక బ్రాహ్మడు ఉండేవాడు. ఇది కూడా ఒక కథ. భోగి అంటే ముందు రోజు. ఇంకొక కథ ఏమిటి, విష్ణుచిత్తుడు అనే బ్రాహ్మడు ఉండేవాడు. ఆ విష్ణుచిత్తుడు అనే బ్రాహ్మడికి ఒక పాప దొరికింది, ప్రేమగా పెంచుకున్నాడు. ఆవిడకి చాలా ఇష్టము, ఆవిడకి పరమాత్మ అంటే ప్రాణం. ఆయన కలలోకి వచ్చి, అమ్మా నేను నిన్ను ఫలానా రోజు వివాహం చేసుకొని ఐక్యం చేసుకోవాలనుకుంటున్నాను అని కల్లో కనిపించి చెప్పాడు. విష్ణుచిత్తుడు వెంటనే శ్రీరంగానికి గోదాదేవిని తీసుకొని వెళ్ళాడు. ఆవిడే గోదాదేవి. అలా వెళ్ళిపోతే అందరూ చూస్తుండగా పడుకోనున్నటువంటి అనంతశయనుడైన రంగనాథుడు అందరి దృష్టి అక్కడ పడంగానే అలా తీసుకొని గోదాదేవి ఆయన పా పీఠం ఎక్కి పాదాల దగ్గర అంతర్ధానం అయిపోయింది. అందుకని ఆమెకి మాట ఇచ్చాడు విష్ణుమూర్తి కలలో, నీకు అన్ని భోగభాగ్యాలు నేను ప్రసాదిస్తాను, నాలో ఐక్య వివాహం చేసుకొని ఐక్యం చేసుకోవాలనుకుంటున్నాను. ఆవిడకి భోగభాగ్యాలు ఇచ్చినటువంటి రోజు కాబట్టి భోగి అని పిలుస్తారు. ఇలా ఈ ముప్పై రోజుల పాటు చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళు భోగభాగ్యాల్ని పొందుతారు. ఈ వ్రతాన్ని చేసుకున్న వాళ్ళు కాత్యాయని అమ్మవారి అనుగ్రహాన్ని పొందినటువంటి వాళ్ళు అలా పొందుతారు అని చెప్పేటటువంటి పండగ భోగి. కాబట్టి ఇది భోగము అనేటటువంటిది సూచించేటటువంటి అద్భుతమైన మాట. ఈ
అందులో విధంగా మరి ఆవు పిడకలతోటి చేయాలి అని చెప్పి కూడా ఒక మాట అంటూ ఉంటారు. మరి అదండి?
ఖాయంగా ఆవు పిడకలతో చేయాలి, వేరే వాడకూడదు. ఆవు పిడకలు తీసి గొబ్బెమ్మలు చేసుకొని పెట్టుకోవాలి. అవి రథసప్తమికి లేదు మిగతా కార్యక్రమాల్లో మన మాట్టు పొంగలి ఇవన్నీ చేస్తాంగా, వాటికి ఈ గొబ్బెమ్మల్ని వాడుకోవచ్చు. కాబట్టి ఈ పాత గొబ్బెమ్మలన్నింటినీ తీసి వాడతాం. ఇక భోగి పీడ పోవడం గురించి చెప్పుకున్నాం కదా. భోగికి ఈ మాట రావడానికి ఇంకొక కథ కూడా ఉంది. ఒకప్పుడు కృష్ణయ్యని పరీక్ష చేద్దాము అని దేవేంద్రుడు అనుకున్నాడు. పెద్ద అంచనా వేయలే, ఓహో దేవేంద్రుడికి జ్ఞానోపదేశం చేయాలి అని ప్రతి సంవత్సరము దేవేంద్రుడికి పూజ చేసేవాళ్ళు అందరూ, వర్షానికి ఆయన అధిపతి అని. ఏమిటి మీరు దేవేంద్రుడికి పూజ చేస్తున్నారని కృష్ణుడు ఆ మొత్తం గోపజనానందరికీ బోధ చేసి, మనం పెద్ద ఆవుల మీద బతికేవాళ్ళం, మనకి పెద్ద వర్షాలతో అవసరం లేదు, మనకు ఆవులకి గడ్డిచ్చేటటువంటిది గోవర్ధనగిరి, గోవర్ధనగిరి పూజ చేద్దామన్నారు. అది విన్నటువంటి ఇంద్రుడు తట్టుకోలేకపోయాడు. అదేమిటి నాకు చేయాల్సినటువంటి పూజ గోవర్ధనగిరికి చేస్తారా అని రకరకాలైనటువంటి ఏడు రకాలైనటువంటి మబ్బులు ఆయన అధీనంలో ఉంటాయి, వాటన్నిటిని వినియోగించి వర్షం కురిపించాడు. అప్పుడు కృష్ణయ్య చిటికెన వేలతోటి మొత్తం గోవర్ధనగిరి ఎత్తి ఏడు రోజుల పాటు వీళ్ళందరినీ కాపాడాడు, గోపజనాన్ని మొత్తాన్ని. ఈ ఏడు రోజులు అయిన తర్వాత అతనికి బుద్ధి వచ్చింది, అక్కడ ఉన్నది సామాన్యుడు కాదు, సాక్షాత్తు విష్ణుమూర్తి అనే విషయం తెలుసుకొని ఆయన ఏం చేశాడు, వెంటనే ఇక వచ్చి కాళ్ళ మీద పడ్డాడు. అప్పుడు ఆయన అనుగ్రహిస్తే మళ్ళీ ఈ భోగి రోజు పోగొట్టుకున్న పూజ అనే భాగ్యాన్ని తీసి ఇంద్ర పూజ అనేది ఈ భోగి రోజు చేస్తారు. పోగొట్టుకున్న భోగం ఇంద్రుడికి మళ్ళీ వచ్చినటువంటి రోజు కాబట్టి దీన్ని భోగి అని పిలుస్తారు. ఇలా భోగి అనేది రావడానికి చాలా విశేషమైనటువంటిది ఉన్నాయి. భోగి క్రీడలు అంటారు. భోగి రోజు అందరూ కలిసి సాయంత్రం పూట చాలా విశేషంగా పూజలు చేసుకోవడం, విశేషంగా కబుర్లు చెప్పుకోవడం, అందరూ కలిసి ఆడుకోవడం. ఇప్పుడంతా మొబైల్స్ వచ్చి బాగా ఎవరి మానాన వాళ్ళు ఒకటే ఇంట్లో ఉన్నా ఎవడి గదిలో వాడు, ఎవడి మొబైల్లో వాడు, మొత్తం లోకాలు ఎన్నిరా అని అడిగితే ఎవడి లోకం వాడిది అని చెప్పినట్టు ఎవడి లోకంలో వాడు బతుకుతున్నాడు. కానీ పూర్వం అలా కాదు. అందరూ కలిసి ఉండడం ఎలా, అందరూ ఒకటిగా ఉండడం ఎలా, కొత్త అల్లుళ్ళని ఇంటికి పిలవడం ఎలా. ఆ రోజు పతంగులను ఎగిరేస్తూ సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి వెళ్తున్నాడు రా, ఈ పైన ఆకాశంలో మార్పులు జరుగుతూ ఉంటాయి అని పిల్లలకి ఇప్పటి నుంచే తెలియడం కోసం పతంగులను ఎగిరేయిస్తారు పైన. కాబట్టి ఇలా పతంగుల్ని ఎగిరేయిస్తూ సూర్యుడు నిన్నటిదాకా దక్షిణాయనంలో ఉన్నటువంటి వాడు ఉత్తరాయణం తన యాక్సిల్ మార్చుకొని పక్కకి వెళ్తున్నాడు. ఇలా భోగికి ఎంత చెప్పుకున్నా ఇంకా అనేక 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 విషయాలు మిగిలి ఉంటాయి. అద్భుతమైనటువంటి, రమ్యమైనటువంటి, మనోహరమైనటువంటి, మనకి అన్ని రకాలైనటువంటి విజ్ఞానాల్ని అందించేటటువంటి సంక్రాంతి ముందు రోజు ఈ భోగి చాలా విశేషమైనటువంటి భోగి. అందరికీ భోగం కలగాలి అని మనసా పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను.